ఈ మాసంలో కర్కాటక రాశి వారికి యథార్థంగా మిశ్రమంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే దైవ దర్శనాలు అనేవి కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ప్రతిరోజు కూడా లలిత సహస్రనామావళిని చదవడము అనేది చాలా చక్కని పరిహారము. అలాగే శుక్రవారాలు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, అలాగే లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలను స్తుతించటము వీరికి చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు, సంభాషించేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడటం అనేది కూడా చాలా చాలా మంచిది. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది కూడా అవసరము. ఆర్థికంగా అంటే ఈ మాసం మధ్యలో నుంచి ఆర్థికంగా ఎక్కువ శుభ ఫలితాలు అనేటువంటివి పొందగలుగుతారు. అలాగే బిజినెస్ చేస్తున్నటువంటి వారు, వ్యాపారస్తులు కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ద్వితీయార్థంలో అంటే ఈ పదిహేనవ తారీఖు నుంచి ఎక్కువగా కలిసి వస్తుంది వీరికి. అలాగే వీరు ప్రతిరోజు లలితా పారాయణం చేయటం, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, లక్ష్మీ అమ్మవారికి బెల్లం పానకము, వడపప్పు నైవేద్యం పెట్టి అది ప్రసాదంగా స్వీకరించటము చాలా చాలా మంచిది. అప్పుడు ఆరోగ్యము అనేటువంటిది కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అందరితోటి కూడా చాలా సఖ్యతగా గడపగలుగుతారు. అలాగే సోదర సోదరీమణులతో కూడా చాలా ఆనందంగా గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు బంగారం కొనే విషయం కావచ్చు, లేదా స్థిరాస్తిని కొనే విషయంలో కావచ్చు, కొంచెం ఈ మాసంలో ఒక అడుగు ముందుకు వేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవి శుభ ఫలితాలనే ఇస్తాయి. టెన్షన్ పడాల్సింది లేదు. చాలా చాలా బాగుంది. కర్కాటక రాశి వారికి ఈ మాసంలో అత్యద్భుతంగా ఉందనే చెప్పవచ్చు.